శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు వాకర్ సంస్థల స్థాపకులు మాజీ మంత్రి సుంకరి ఆళ్వార్ దాస్ తొంభై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. Star walkers club coordinator S Joginaidu అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఇటీవల వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఏరియా వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన పీజీ గుప్తా మాట్లాడుతూ నలభై ఏళ్ల క్రితం విశాఖ నగరంలో ప్రారంభమైన వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ నేడు దేశవ్యాప్తంగా పదహారు వందల తొంభై క్లబ్గా విస్తరించి ఐదు లక్షల మంది సభ్యులు ఉన్నారని చెప్పారు. కేవలం వ్యక్తిగత ఆరోగ్య పరిరక్షణ కాకుండా సామాజిక సేవ కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నామని అన్నారు. స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపకులు గేదెల ఇందిర వరప్రసాద్ మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యానికి భరోసా ఇచ్చే ఏకైక సంస్థ వాకర్స్ క్లబ్ మాత్రమేనని స్పష్టం చేశారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని విషయాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ నడవండి, నడిచి ఆరోగ్యం పొందండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ మహిళా క్లబ్ అధ్యక్షులు గేదెల లక్ష్మి, డిప్యూటీ గవర్నర్ ఓన నాగభూషణం, ఎం మల్లిబాబు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రపంచంలోనే పదహారు వందల క్లబ్బులు తయారయ్యి, ఎందువలన ఆరోగ్యపరంగా ఈ క్లబ్బు స్టార్ట్ అయింది. ఆనందం లేకపోతే ఆయువు పెరగదు, ఆయువు పెరగకపోతే ఐశ్వర్యం పెరగదు, ఐశ్వర్యం పెరిగిందంటే మనకి సమాజంలో గౌరవం ఉంటుంది. ఈ ఐదు లింకులతో ఉన్నటువంటి ఈ ఆరోగ్య సంబంధమైనటువంటి వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్ మన ఇండియాలో పుట్టి ప్రపంచ దేశానికి ఇప్పుడు అది వ్యాప్తి చెందుతుంది. అది ఇండియా తాలూకా మైండ్ తాలూకా పవర్. అది మన ఇండియాలో పుట్టి ప్రపంచానికి ఎగుమతి అవుతుందంటే మన ఇండియా ఫోర్సింగ్ పవర్ అది. అలాగే మోడీ గారు, మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు యోగాని యోగా దినోత్సవంగా ప్రపంచ దేశంలో ఇంటర్నేషనల్లో యోగా దినోత్సవం అనేది తీసుకురావడం జరిగింది. మన ఇండియాలో యోగా పుట్టి ఇప్పుడు ప్రపంచ దేశాలకు అన్నిటికీ ఎగుమతి అవుతుంది, అది వ్యాప్తి చెందుతుంది. అంటే అర్థమేంటి, మన ఇండియన్ బ్రెయిన్ చాలా ఫోర్సింగ్తో మన ఆరోగ్యపరంగా ఆలోచించే ఇండియన్ బ్రెయిన్ ఇప్పుడు ప్రపంచ దేశాలకే స్ఫూర్తిగా ఉంది. ఎందువలన ఆరోగ్యం లేకపోతే ఏట్లేదు, ఆనందం లేదు, ఆనందం లేకపోతే ఆయువు లేదు, ఆయువు లేకపోతే ఐశ్వర్యం లేదు, ఐశ్వర్యం లేకపోతే సమాజంలో గౌరవం లేదు. ఈ ఐదుతో కూడినటువంటి ఈ ఆరోగ్యం మన భారతదేశంలో పుట్టడం అనేది యోగాని వాకింగ్ క్లబ్స్ అని పుట్టడం అనేది మన భారతదేశం ప్రజలు చేసుకున్న గొప్ప గ- గర్వించాలి మనం. ఈ విధంగా మన వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్ ఈ వేళ పుట్టడం, దానికి మన క్లబ్లో ఉన్న ముఖ్య సభ్యులు మననే ఏవిపి సెలెక్ట్ అయ్య ఎలక్ట్ అయ్యారు గుప్తా గారు, మరి కన్వీనర్ గోపినాయుడు జోగినాయుడు గారు, మరి డిప్యూటీ గవర్నర్ లక్ష్మి గారు, అలాగే నాగభూషణ్ గారు, మరి ఇక్కడ క్రీడాకారులు అందరూ కూడా. మీరు ఆరోగ్యపరంగా ముందు ఏ క్రీడ అయినా సరే దాన్ని ఏది నాస్తి ఆరోగ్యమే. ఆరోగ్యం ఉంటేనే ఏ క్రీడలైనా సాధించగలరు, అది లేకపోతే ఏది సాధించలేరు. అందుకే అన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం అని పూర్వం నుంచి వస్తుంది. ఆ? ఎందుకన్నారు ఆరోగ్యమే మహాభాగ్యం అని? ఎవరు దొంగలాడేస్తారని భయమా? లేదు. ఎవరికి ఇచ్చేయాలని వద్దు ఉంటుందా? లేదు. మనం సంపాదించే ఆరోగ్యం మన దగ్గరే ఉండి లాస్ట్ ఊపిరి వరకు మనకి ఆనందం ఇచ్చేది ఒక్క మన సంపాదించుకునే ఆరోగ్యమే. మన పిల్లలు ఎవరు, మనం సంపాదించిన సంపద ఎవరు. కనుక ఆరోగ్యం మీరు అందరూ చక్కగా సంపాదించి మహాభాగ్యవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.